డాక్టర్ గారు, నా వయసు ముప్పై సంవత్సరాలు. గత వారం రోజులుగా నా పొట్ట కింద కుడివైపు దద్దుర్లు వచ్చాయి. అలాగే కొంచెం మంటగా కూడా ఉంది. ఇంట్లో వాళ్ళు వేపాకు రసంతో స్నానం చేస్తే తగ్గుతుందంటే రోజూ చేస్తున్నాను, కానీ తగ్గటం లేదు. ఇప్పుడు నేను ఎలాంటి చికిత్స తీసుకోవాలి తెలియచేయండి అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకు డాక్టర్ గారి సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకవైపే దద్దుర్లు వస్తున్నాయి అంటే అది డెఫినెట్గా ఇన్ఫెక్షన్ అయి ఉంటుందండి. ఫంగల్ ఇన్ఫెక్షన్ మనం కామన్గా రింగ్వర్మ్ అంటాము, తెలుగులో తామర అంటాం కదా. ఇది అట్లా పొట్ట కింద ఎక్కడైతే ఫోల్డ్స్లో ఉన్నాయో అక్కడే వస్తుంది, దద్దుర్లాగా వస్తుంది, ఒక రెడ్గా ర్యాష్ లాగా వస్తుంది, దురద ఉంటుంది, మంట ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ ఒకసారి వస్తే మీరు డెఫినెట్గా యాంటీ ఫంగల్ ట్రీట్మెంట్ వాడాల్సి ఉంటుంది. లైక్ గ్రిసియోఫల్విన్ కానీ, టెర్బినాఫిన్ కానీ, ఇట్రాకొనజోల్ కానీ, డిపెండింగ్ ఆన్ మీ ఇన్ఫెక్షన్ ఎంత సైజు ఉంది, ఎన్ని ప్యాచెస్ ఉన్నాయి, దాన్ని బట్టి మీ డాక్టర్ గారు కోర్స్ రాసిస్తారు, వన్ వీక్ కానీ టెన్ డేస్. ఒక్కొక్కసారి కొంతమందికి ఇదే ఇన్ఫెక్షన్ క్రానిక్గా మంత్స్ టుగెదర్ కూడా ఉంటుంది ఈ రోజుల్లో. అట్లా ఉన్నప్పుడు మీకు పదిహేను రోజులు, ఇరవై రోజులు కూడా యాంటీఫంగల్ మందులు వాడాల్సి వస్తుంది. ఇది రాకుండా ఉండాలంటే మెయిన్గా హైజీన్ అండి, హైజీన్ చూసుకోవాలి. చెమట ఎక్కువ వచ్చి చెమట ఎక్కడైతే స్టాగ్నెంట్గా ఉంటుందో ఆ ఏరియాస్లోనే ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. యూజువల్గా అండర్ ఆర్మ్స్లో కానీ, ఆర్ పొట్ట దగ్గర ఫోల్డ్స్లో కానీ, బ్రెస్ట్ కింద ఫోల్డ్స్లోను, అండ్ థై దగ్గర గ్రాయిన్ ఏరియాస్లో, ఈ ఏరియాస్లో కామన్గా మీరు ఇన్ఫెక్షన్ రావటం చూస్తూ ఉంటాము. సో ఇది రాకుండా ఉండాలంటే మార్నింగ్ ఈవినింగ్ మంచి సోప్తో స్నానం చేయటం, ఓన్లీ కాటన్ బట్టలు వేసుకోవటం. వెనెవర్ మీకు స్వెట్ వచ్చినప్పుడు ఈ కాటన్ బట్టలు వేసుకుంటే ఆ స్వెట్ని అబ్జార్బ్ చేసి బయటకు ఇవాపరేట్ అయిపోతుంది, మీ బాడీ మీద స్వెట్ స్టాగ్నేట్ అవ్వకుండా ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మీకు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.